ఫ్యామిలీలో గొడవలు ఎపిసోడ్ల మాదిరిగా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూనే ఉన్నాయి. మంచు విష్ణుపై మనోజ్ పహడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. విష్ణు నుంచి తనకు ప్రాణహాని ఉందని ఆరోపించాడు. విష్ణుతో పాటు వినయ్, విజయ్, కిరణ్, రాజ్ కొండూరు, శివ, మన్నూరులపై కూడా ఫిర్యాదు చేశాడు. ఏకంగా ఏడు అంశాలపై ఏడు పేజీల ఫిర్యాదు కాపీని పోలీసులకు అందించాడు. తనతో పాటు తన భార్య, పిల్లలకు కూడా విష్ణు నుంచి ప్రాణహాని ఉందని మనోజ్ ప్రధాన ఆరోపణ. తమ విద్యా సంస్థలు, ట్రస్టుల్లో జరుగుతున్న నిధుల దుర్వినియోగాన్ని బయటపెట్టినందుకు తనను టార్గెట్ చేశారని పోలీసులు చెప్పారు. ఆయన తన కుటుంబానికి రక్షణ కల్పించాలని కోరాడు మనోజ్. అంతేకాదు, మనోజ్ మరికొన్ని సంచలన వ్యాఖ్యలు చేశాడు. తనను చంపేస్తామని బెదిరించారని అన్నాడు. తన ఇంటికి కరెంట్ కట్ చేయమని, తన పేరుతో విద్యుత్ శాఖకు ఓ ఫేక్ లెటర్ రాశారని అన్నాడు. ఇక తన ఇంటికి నీటి సరఫరా కూడా నిలిపివేశారని ఫిర్యాదు కాపీలో రాసుకొచ్చాడు. చివరికి ఇంట్లో చొరబడి సీసీటీవీ ఫుటేజ్తో పాటు హార్డ్ డిస్క్ దొంగలించారని కంప్లైంట్ చేశాడు మనోజ్. మంచు ఫ్యామిలీ వివాదం సర్దుమణుగుతుందని భావించిన ప్రతిసారి తెరపైకి కొత్త అంశాలతో ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకుంటూనే ఉన్నారు. మనోజ్పై దాడి, ఆ తర్వాత ఆసుపత్రిలో చేరిన తర్వాత మోహన్ బాబు మీడియాపై చేయి చేసుకోవడం ఇష్యూ డైవర్ట్ అయ్యింది. దీంతో పోలీసులు కూడా మంచు ఫ్యామిలీకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఇష్యూ క్లియర్ అవుతుందని అంతా భావించారు. కానీ ఇంతలోనే తమ ఇంట్లోని జనరేటర్లో విష్ణు పంచదార వేశాడని, భయాందోళనకు గురి చేశాడని మనోజ్ ఫిర్యాదు చేశాడు. మనోజ్ ఆరోపణలు ఖండిస్తూ అతని తల్లి పోలీసులకు ఓ లేఖ రాశారు. అప్పటికైనా సైలెంట్ అవుతారని అనుకున్నారు. కానీ ఇప్పుడు తనకు ప్రాణహాని ఉందని మనోజ్ ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది.